Welcome to Tharunika Creations. ఈ వీడియోలో మనం విలేజ్ స్టైల్లో మటన్ కీమా పులావ్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: నేను 250 grams mutton keema తీసుకున్నానండి. తీసుకుని మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో లైట్గా ఉప్పు, కారము, పసుపు అండ్ కొంచెం మటన్ మసాలా వేసి మ్యారినేట్ చేసి కొంచెం కుక్కర్లో ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మనం పులావ్ రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని చూపించిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ బిర్యానీ మసాలా అవన్నీ వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మగ్గుతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మగ్గిన తర్వాత మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న కీమా ఉంది కదండి, ఆ కీమా కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా కలుపుకుందాం. మంచిగా కలుపుకోవాలండి కలిసేలాగా. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో లైట్గా కారము, ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కదండి, కొంచెం తక్కువ వేసుకోండి. సాల్ట్, కారము, ఉప్పు, పసుపు అండ్ కొంచెం మటన్ మసాలా అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ముక్కకి మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోండి. అంటే కొంచెం తక్కువగానే వేసుకోండి, ముందు వేసాం కాబట్టి తర్వాత చూసుకొని మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం. మనకి ఏమో ఉడకబెట్టిన వాటర్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా వాటర్ కూడా వేసుకుని కాసేపు ఒక 2 నిమిషంలో ఉడకబెట్టుకుందాం. మనం దీన్ని కరెంట్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. అంటే డైరెక్ట్గా మనం కుక్కర్లో వండితే కుక్కర్ పాడైపోద్ది కాబట్టి ముందుగా ఫ్రై చేసుకుని ఇప్పుడు కుక్కర్లో మనం ఉడకబెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని కాసేపు మగ్గు పెట్టుకుందామండి. పుదీనా ఉన్న వాళ్ళు వేసుకున్న దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడు మనం పావు కేజీ కీమాకి 2 కప్స్ రైస్, అంటే ఎలక్ట్రిక్ కుక్కర్ తీసుకుంటే ఒక కప్ ఇస్తాడు కదా, 2 కప్స్ సరిపోతుంది. నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను. వాష్ చేసుకుని ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకుని కాసేపు మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు అట్లా మిక్స్ చేసుకున్న తర్వాత మనం 2 కప్స్ రైస్కి 4 కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మాది కొంచెం పాత బియ్యం కాబట్టి నేను ఒక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకున్నాను. 2 కప్స్కి 4 కప్స్ వాటర్ సరిపోతాయి. నార్మల్ మనం ఇంట్లో వాడుకునే రైస్ అయితే. బాస్మతి రైస్ అయితే 2 కప్స్కి 2 కప్స్ వాటర్ సరిపోతాయండి. వాటర్ వేసినప్పుడే మనం సాల్ట్, కారము, మసాలా ఇవన్నీ సరిపోయినాయి కదా చెక్ చేసుకుని, నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, సాల్ట్ కారం సరిపోలేదు కాబట్టి నేను కొంచెం బిర్యానీ మసాలా అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుంటే మనకి వేడివేడి కీమా పులావ్ రెడీ అయిపోయిందండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe చేయండి.
అండ్ Tharunika Creations అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.